Hi hello welcome to Rythu Samachara Vedika. నేను మీ బాబు, మీరు చూస్తున్నారు రైతు సమాచార వేదిక యూట్యూబ్ ఛానల్. సో ఈరోజు వచ్చేసి మిరప సాగు చేస్తున్నటువంటి రైతు యొక్క పొలంలో ఉన్నాము. నమస్తే అండి, పేరు?
నమస్తే, శ్రీను.
శ్రీను గారు. ఏ ఊరు సార్ ఇది?
ఇది ఇసంపల్లి మల్యతండ.
ఇసంపల్లి మల్లేతండ. సో ఎన్ని ఎన్ని ఎకరాలు మీరు మిరప తోట సాగు చేసేది?
ముప్పై గుండ్లు దాకా ఉంటుంది.
ముప్పై గుంటలు. ఎన్ని రోజులు అవుతుంది ఇది?
నెల రోజులు అవుతుంది.
నెల రోజులు అవుతుంది. ఎన్నిసార్లు మందులు కొట్టారు మీరు?
ఇప్పుడు starting Hero number one sulphur కొట్టాను, తర్వాత kalki బూస్ట్ కొట్టాను.
kalki బూస్ట్ కొట్టారు. ఎన్ని రోజులు అవుతుంది kalki బూస్ట్ కొట్టి?
వారం రోజులు అవుతుంది.
వారం రోజులు అవుతుంది. ఏమేమి ఉంది ప్రాబ్లం ఇప్పుడు? ఇది కొట్టక ముందు ఏమేమి ఉండే ప్రాబ్లం
అది అంతకుముందు హీరో నెంబర్ వన్ మన సల్ మట్టి సల్ఫర్ కొట్టినప్పుడు లైట్గా ముడత ఉండే, దొప్పాకు ఉండే, మంచిగా నీట్గా రాలే, ఆకులు ముదురు ఉండేది.
అసలు? అంటే ఆకు ముదురు ఉండేనా?
ఇప్పుడు kalki బూస్ట్ కొట్టినప్పుడు సైడ్ బ్రాంచ్ ఫంగల్ వచ్చింది, నీట్గా ఆకులు వస్తున్నాయి, సన్న ఎగురు వస్తున్నాయి. ఇప్పుడు ఇది అది ముడత పోయింది, దీంతో క్లియర్గా క్లియర్గా అయింది, మంచిగా క్లియర్ అయిపోయింది.
ఆ ముడత పోయిందా అండి? ముడత క్లియర్ అయిపోయింది.
మన ఇస్తే ఆకు లేక వచ్చింది,
ఆకులు ఇస్తరు లెక్క వచ్చేసినాయి. ఆ ముడత ఏదైతే ముదురు అయితే ఉందో మంచిగా నీట్గా అయిపోయినాయి.
నీట్గా అయిపోయింది.
చాలా నీట్గా ఉంది చూడండి. పైన ఎగురు, సన్న ఎగురు, చిట్టాకు ఎగురు వస్తుంది.
అవును, క్లియర్ అయిపోయింది.
పైన ముడత ఉన్నది క్లియర్ అయిపోయింది. చాలా బాగుంది.
అవును,
సో ఎక్కడ తీసుకున్నారు ఇవి?
ఇది బంగ్లా సీతారాంపేటలేదు.
బంగ్లాలో తీసుకున్నారా?
అవును,
సో ఇది కొట్టిన తర్వాత ముడత పోయింది, ఆకు మంచిగా నీట్గా ఎగురు ఎగురు వచ్చింది, చాలా నీట్.
ఎస్, సైడ్ కొమ్మలు సూపర్ వచ్చింది.
సైడ్ కొమ్మలు వచ్చినాయండి, సైడ్ కొమ్మలు సూపర్గా వస్తుంది.
ఇది రెండో డోసే, ఇది రెండో డోసే, రెండు సార్లు కొట్టాను.
రెండో డోసు ముప్పై రోజుల తోటకి రెండు సార్లే కొట్టారు. ఓకే అండి, thank you, మంచి సమాచారం ఇచ్చారు.
ఓకే.
సో ఇదండి, ఇది వచ్చేసి kalki, అదేవిధంగా shineboost, ఈ రెండు కాంబినేషన్లో ఇక్కడ ఫార్మర్ వచ్చేసి స్ప్రే చేశారు. సో వారం రోజుల్లో మనకు మంచిగా ఏదైతే ముడుతుందో, పై ముడత ముదురు ఏదైతే ఉందో అది క్లీన్గా అయిపోయి మనకు గ్రోతింగ్ చాలా మంచిగా వచ్చింది. సైడ్ కొమ్మలు కూడా సూపర్గా వస్తుందని రైతు మాటలో మనం విన్నాము. ఇది వచ్చేసి అగ్రిసైన్ క్రాప్ సైన్స్ వారిది kalki, అదేవిధంగా shineboost అండి. సో మన kalki వచ్చేసి ఏంటంటే మనకు అన్ని రకాల రసం పీల్చు పురుగులైనటువంటి తెల్లదోమ, పచ్చదోమ, పేనుబంక, మనకు నల్లి సమస్య, తామర పురుగు సమస్యను సమర్థవంతంగా నివారించడానికి ఇది చాలా బాగా పనిచేస్తుంది. సో అదేవిధంగా దీంతో పాటు ఇది వచ్చేసి ఏంటంటే shineboost అండి. ఇది అగ్రిసైన్ క్రాప్ సైన్స్ వాళ్ళది. సో shineboost అనేది మొక్కకి ఒక బలమైన టానికలాగా పనిచేస్తుంది. మొక్క మంచి ఇమ్యూనిటీ పవర్ పెంచి మొక్క మంచి గ్రోత్ రావడానికి, మనకు సైడ్ పిలకలు మంచిగా రావడానికి, మొక్క నీట్గా గ్రీనిష్గా రావడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది ఇది. సో ఈ రెండు కాంబినేషన్లో వచ్చేసి రైతు స్ప్రే చేశారు, చాలా మంచి రిజల్ట్ ఉందని రైతు మాటల్లో మనం తెలుసుకున్నాము. ఓకే అండి, తప్పకుండా ప్రతి ఒక్క రైతులు అయితే స్ప్రే చేసుకోవచ్చు. ఇది మూడో డోస్గా మనం చెప్పడం అయితే జరిగింది. ఏదైతే మనకు ఆకుముదురు ముడత సమస్య ఉన్న వాళ్ళు తప్పకుండా స్ప్రే చేసుకోండి. మనకు మంచిగా కింద నుంచి బుట్టాకారంలో మంచి గ్రోత్ రావడానికి, సైడ్ పిలకలతోటి మంచి నీట్గా గ్రోత్ రావడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. తప్పకుండా ప్రతి ఒక్క రైతులు అయితే స్ప్రే చేసుకోవచ్చు. Thank you అండి, నమస్తే.